Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నిన్న మరి ఎంపీలు అందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది ఢిల్లీలో. కానీ ఒక ఎంపీ మాత్రం మిస్ అయ్యారు. ఇంతకీ ఎవరా ఎంపీ అని అంటే అదేనండి, కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి. ఆయన నిన్న ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్ళలేదు. వైసీపీ గెలుపొందిన 4 ఎంపీలలో ఒక ఎంపీ డొమ్మా కొట్టారు, అదే అవినాష్ రెడ్డి గారు. ఎందుకు డొమ్మా కొట్టవలసి వచ్చింది? ఇది చర్చనీయాంశంగా మారింది. ఏంటంటే ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి పాలయ్యారో ఈ క్రమంలో మరి అవినాష్ రెడ్డి గారు ఏమైనా భావించారు? అన్న ముఖ్యమంత్రి అవ్వబోతే నాకు మాత్రం ఎంపీ పదవి ఎందుకు అనుకుంటున్నారా ఏంటి? ఇంకేమైనా వార్తా కథనాలు ఉన్నాయి వెనకాల? ఎందుకంటే అసలు వైఎస్ అవినాష్ రెడ్డి అంటే కడప పార్లమెంట్ ఎన్నికలు అనేవి చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా జరిగినాయి. ప్రధానంగా వైఎస్ షర్మిల గారు, ఆవిడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా ఇదే కడప పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. మరి ఇక్కడ అన్నయ్య పార్టీలో అవినాష్ రెడ్డి పోటీలోనే ఉన్నారు. అసలు మామూలుగా ఈ ఎన్నికలు అనేవి ముఖ్యంగా రాయలసీమలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా చేసుకునో లేకపోతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఎజెండాగా తీసుకున్నా కానీ మొన్న ఎన్నికల్లో షర్మిల గారే వెళ్ళారు. సో వెళ్ళిన క్రమంలో అసలు ఆ విధంగా సిబిఐ ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మీద ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి మరలా టికెట్ ఎలా కేటాయిస్తారు? ఇదే దీనిపైన నడిచింది. పైగా వైఎస్ సునీతారెడ్డి గారు తను బాధితురాలు. సో ఆవిడ కూడా ఇదే అంశం పైన పదే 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 ప్రజలకి చైతన్యం కల్పించడం కోసం ఎక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినా ఈ కడప పార్లమెంట్కి సంబంధించి ఇదే అంశాన్ని లేవనెత్తారు. అక్కా చెల్లెలు ఇద్దరు కూడా, ఓ ప్రక్కన వైఎస్ సునీతారెడ్డి గారు, మరో ప్రక్కన షర్మిల గారు, వీరిద్దరూ కూడా ఇదే అంశంపైన లేవనెత్తారు. ఆఫ్ కోర్స్ ఇక ఎన్నికల్లో ఆ పోటా పోటీగా ఏ విధంగా జరిగింది ఏంటి అంటే గత ఎన్నికలతో పోలిస్తే, దానికి ముందు ఎన్నికలతో పోలిస్తే ఆయనకు వచ్చిన మెజారిటీ చాలా చాలా తక్కువ. షర్మిల గారికి సుమారుగా 2 లక్షల ఓట్లు వచ్చినాయి. కానీ ఆ పార్టీకి ఉన్న బలహీనతతో ఆవిడకి ఇంకా అంతకంటే ఓట్లు సంపాదించలేకపోయింది. ఈ 2 లక్షల ఓట్లు కూడా ఆవిడ చరిష్మా మీదే సంపాదించుకున్నట్లు. అయితే మామూలుగా వైఎస్ ఫ్యామిలీకి అడ్డాగా ఉన్న ఏదైతే కడప జిల్లాలో ఇక్కడ అవినాష్ రెడ్డిని చూసి వేసేదానికంటే కూడా వేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వేయాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్కి వేస్తే ఉపయోగం లేకుండా ఉంటుందనే ఉద్దేశం కావచ్చు, లేదా అక్కడున్న పరిస్థితుల్లో triangle fight, TDP versus YCP versus Congress party, ఈ విధంగా ఓట్లు చీలడం వల్ల అవినాష్ రెడ్డి గెలవడం అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు గెలిపించారు. సో ఎవరు ఏమనుకున్నా సరే కడప పార్లమెంట్ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అదేవిధంగా అవినాష్ రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్ళాలని నిర్ధారించారు, గెలిపించారు. మరి గెలిపించిన దానికి అవినాష్ రెడ్డి ఖచ్చితంగా వెళ్ళాలి కదా.
మరి వెళ్ళి నిన్న ప్రమాణ స్వీకారం చేయాలి కదా, లేదు ఏమైనా రాజీనామా చేయాలనుకుంటున్నారా, లేదు వేరే పార్టీకి ఏమైనా మారే ఆలోచనలో ఉన్నారా, ఇట్లాంటివి కూడా కొన్ని స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఆయన పైన అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కేసులకు సంబంధించిన అంశం. సో ఆయన కనుక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలోకి వెళితే ఇంకా ఆయనకి కేసులకు సంబంధించిన అంశాలు ఉండవని చెప్పేసి ఇట్లాంటి వార్తే జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే సునీతారెడ్డి గారు తన అన్న దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో అదేంటమ్మా నువ్వు ఈ కేసుకు సంబంధించిన విషయాలు వదిలేసేయి, అవినాష్ రెడ్డికి పోయేది ఏముంటుంది, మహా అయితే ఇంకో కేసు అవుద్ది, లేదంటే వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతాడు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఈ విషయాలు మాట్లాడారు అని చెప్పేసి సునీతారెడ్డి గారు చెప్పారు. సో ఇప్పుడు ఒకవేళ అన్నకు అధికారం లేదు, వైసీపీకి బలం లేదు, మరి అవినాష్ రెడ్డి ఎంపీగా గెలిచి ఉపయోగం ఉండదు. సో ఇటువంటి తరుణంలో మరి బీజేపీకి వెళితే ఏమన్నా బెనిఫిట్ ఉంటుందనే ఆలోచనలో ఉన్నారా? లేదు. అసలు ఒకవేళ ఆయన బీజేపీలోకి వెళ్ళాలన్నా బీజేపీ వాళ్ళు స్వాగతించే పరిస్థితి అయితే ఉండదు కదా, ఎందుకంటే ఇక్కడ కూటమి కలిసి ఉన్నారు. సో ఈ క్రమంలో వైఎస్ అవినాష్ రెడ్డి భయంకరంగా వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో ఇటువంటి తరుణంలో అది ఆ కూటమికి అయితే తీవ్రమైన నెగిటివ్ వస్తుంది కాబట్టి, కూటమికనే కాదు బీజేపీకి ఇంకా నెగిటివ్ అవుతుంది. సో ఇటువంటి తరుణంలో ఈ అంశాలన్నీ కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి ఏదో రకం చేసి ఆయన అయితే మాత్రం పార్టీలోకి తీసుకోవద్దు అని మాత్రం వీళ్ళు మాట్లాడటానికైతే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అసలు ఎందుకు వెళ్ళలేదు అనేది చాలా కీలకమైన అంశం. ఓ ప్రక్కన మిథున్ రెడ్డి గారు వెళ్ళారు, అదేవిధంగా మిగిలిన వారు వెళ్ళారు. ఏది గెలుపొందిన నలుగురిలో ఒకరు మిస్ అయినా మిగిలిన ముగ్గురు వెళ్ళారు కదా, సో ఇంకో మహిళ కూడా వెళ్ళారు కదా. కానీ ఈయన మాత్రమే ఎందుకు వెళ్ళలేదు? లేకపోతే అన్నయ్య ఏమైనా ఆదేశాలు జారీ చేశారా, నువ్వు వెళ్ళమాక నేను చూసుకుంటాలే, నువ్వేం చేయాలో నేను చెప్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్పారా? ఇలా అనేక రకాలైన అనుమానాలకైతే తావిస్తుంది. సో ఆ తావినిచ్చిన వాళ్ళు ఎవరు? వీళ్ళే. ముందు కనుక ప్రమాణ స్వీకారం చేయి, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పేసి అనుకుంటే ఇవాళ ఇట్లాంటి వార్తా కథనాలకు లేకపోతే అనుమానాలకు అవకాశం ఉండేది కాదు. కానీ మరి నిన్న అందరూ చేశారు, కానీ ఈ ఒక్క మనిషి మాత్రమే ఎందుకు చేయలేదు? పైగా అది సాదాసీదా వ్యక్తి అయితే ఏదో అనారోగ్య కారణాలు ఇంకోటి ఇంకోటి అనుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆయన పైన హత్యారోపణలు కూడా ఉన్నాయి కదా, కేసులు ఉన్నాయి కదా. ఈ కేసుకు సంబంధించిన అంశాల వలన ఈ విధంగా ఏమైనా వెనకడుగు వేశారా అన్న అనుమానాలు వస్తాయి. అవేమీ లేవనుకోండి ఎవరు పట్టించుకునేవారు కాదు. పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సోదరుడే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ప్రాముఖ్యత కూడా ఆయనకి ఇచ్చారు కదా, సొంత చెల్లెల్ని కూడా ప్రక్కన పెట్టేసి అవినాష్ రెడ్డి గారికి ఇచ్చిన ప్రయారిటీ సునీతారెడ్డి గారికి ఇవ్వలేదు, షర్మిల గారికి ఇవ్వలేదు. మరి అటువంటి అవినాష్ రెడ్డి వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా అన్నయ్య ఆదేశాల మేరకు ఆయన ఆగిపోయాడా ఏంటి అనేది మాత్రం బయటకు రావాల్సి ఉంది. మొత్తం మీద అయితే మాత్రం అవినాష్ రెడ్డి గారు నిన్న ప్రమాణ స్వీకార కార్యక్రమానికి డొమ్మా కొట్టారు. మరి చూద్దాం ఎటువంటి కార్యాచరణ వాళ్ళ నుంచి ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న ప్రమాణ స్వీకారానికి డుమ్మా కొట్టిన వైఎస్ అవినాష్ రెడ్డి కారణం ఏమై ఉంటుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.